ఎక్కు.
వదిలేసి వెళ్ళిపోతారేమో అని ఎంత భయపడ్డానో తెలుసా? మీరు చాలా మంచోళ్ళు. అవును, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? ఈ కార్ ఎక్కడి నుంచి వచ్చింది?
ఎందుకు మీ దేవురు నిన్నే అడిగేది. ఇప్పటివరకు క్వశ్చన్ మీద క్వశ్చన్ చేసింది ఎవరైనా సైలెంట్ అయిపోయిందంటే నాకే తేడా కొడుతుంది బా.
మీరు ఇక్కడే ఉండండి, బి అలర్ట్.
అలాగే బా.
ఇదిగో రాజేష్, ఇది ఎవరిల్లు? ఎందుకు అలర్ట్గా ఉండాలి? ఏమన్నా డేంజరా?
మీ దేవురు నీ నోరెలా ముంచే నాకు అర్థమైంది.
అమ్మ, మిమ్మల్ని కలవటానికి చెయ్యని ఎవరో వచ్చారు.
నిజంగానే వస్తావనుకోలేదు చే.
You my friend.
Thank you చే.
Meera, Siddharth విషయంలో జరిగింది ఏంటో నీకు తెలియాలి.
అన్నయ్య ఇలా చేశాడంటే నమ్మలేకపోతున్నాను.
అమ్మా మీరా, ఎవరెతను?
నువ్వు సిద్ధార్థ్ ఫ్యామిలీని బెదిరించావా?
ఎవరెతను?
సిద్ధార్థ్ ఫ్యామిలీని బెదిరించావా లేదా?
ఎవరెతను?
తను చే నా ఫ్రెండ్. బెదిరించావా లేదా చెప్పు.
తప్పలేదమ్మా, బాలాగౌడ్ కొడుకుతో నీ పెళ్లి ఫిక్స్ అయింది. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎవరైనా పిచ్చి పిచ్చి వేషాలేస్తే ఆ ఫ్యామిలీలో ఒక్కడు కూడా మిగలడు.
మీకు ఆ ఛాన్స్ లేదు. ఇప్పుడు ఆ ఫ్యామిలీ మొత్తం నా కంట్రోల్లో సేఫ్గా ఉన్నారు. వాళ్ళు మీ ఫోన్ లిఫ్ట్ చేయరు.
ఏమైంది?
నాకేం తెలుసు.
అమ్మా మీరా, ఏయ్ మీరా, గంటి అమ్మా వద్దమ్మా.
అన్నయ్య గన్నివ్వు.
మీరా గంటి.
అన్నయ్య గన్నివ్వు, లేకపోతే చచ్చిపోతాను.
Okay okay okay.
చే, let's go.
ఏయ్ అమ్మా మీరా వద్దమ్మా, నా మాట విను.
రాదు.
మీరా కమ్.
ఏయ్ ఆగండ్రా.
మీరా క్విక్.
హాయ్, నా పేరు చంద్రముఖి, మీ పేరేంటి?
మీరా
మీరిద్దరు ఫ్రెండ్సా? ఎప్పటి నుంచి?
వన్ మంత్ నుంచి.
ఎక్కడ పరిచయం, ఎలా పరిచయం?
ఊర్లో అన్ని డీటెయిల్స్ కావాలి, నీ డీటెయిల్స్ మాత్రం చెప్పవు. పోన్లే బావా, సేఫ్ గా బయటపడ్డావు అంతే చాలు.
రాజేష్, ఒకసారి వెనక్కి చూడమ్మా.
ఆ ఏముంది?
<laughs>
రేయ్, ఆపోజిట్ లో వచ్చి వాటిని బ్లాక్ చేయండి రా.
శత్రు, వాడు మీరాకి స్నేహితుడు మాత్రమే కాదు, అంతకు మించి ఏదో వాడి కళ్ళల్లో కనిపిస్తుంది. వదలొద్దు. వాడిని వెంటాడి వెంటాడి చంపి నా చెల్లెల్ని తీసుకురండి. వెళ్ళండి.
రెండు రెంట కార్లు ఎగిరిపోయి ఇంకా మన కార్లు కూడా ఎవరెవరు బా.
రాజేష్, ఎవరి అమ్మాయి?
బస్సులో తగిలింది. ఊర్లో అందరి డీటెయిల్స్ అడుగుద్ది, తన డీటెయిల్స్ మాత్రం చెప్పదు.
పెదనాన్న.
డెప్త్ బాగుందిరా, ఎరగొట్టేయచ్చు, ఏ డిస్టర్బెన్స్ ఉండదు. ఇది మన చేతికి పర్ఫెక్ట్ లొకేషన్.
అదిరిపోయింది. మీరు సెలెక్ట్ చేసాక తిరిగే ఉండదు. ఎవరా మీరు?
మళ్ళీ మీరంటే ఎక్కడికి?
చిన్న ప్రాబ్లం.
ఏంటది?
ఇదే ఒక్కసారి వెనక్కి చూడండి.
అయ్యి బాబీ,
మనం చేసి చేద్దాం అనుకుంటే మనం చేసి చేస్తున్నారంట్రా.
ఈ దైత్యుడు మాట విన్నారు కదా.
ఎవరు వాళ్ళు?
ఈ అమ్మాయి మనుషులు.
ఈ అమ్మాయి ఎవరు?
వాళ్ళ మనిషి.
నా క్లారిటీ రాలా.
నాకు వచ్చింది బీర్ బాటిల్ ఎఫెక్ట్.
నీకు దండం పెడతాను, నోరు మీరా. ఈడెవడు బయటకు వచ్చాడు?
పోతారా లోపలికి?
నువ్వు పోలీసు తమ్ముడు. ఒక్క నువ్వేదో పెద్ద హీరోలాగా లోపల రారా.
అందరూ అలా భయపడితే ఎలాగండి? ఎవరో ఒకరు చెప్పాలి కదా వాళ్ళకి. ఈ అదవులు ఇల్లు లేరు. పోనీ అమ్మా. సరస్వతి పుత్రుడు కొట్టావు, అడుక్కు నేను పోతావు ఎదవా.
దొరికేరా?
మిస్ అయ్యారన్నా.
ఎట్టెళ్ళంటారు?
రామన్నపేట వైపు వెళ్ళారని తెలిసింది.
అక్కడ మన రాజప్పకు ఫోన్ చేయి.
ఇదిగో బాసు, మమ్మల్ని చెప్పరా చొక్కా.
మీరు చెప్పారు కదా.
ఎవరో లవర్స్ కలపడానికి మన లైఫ్ రిస్క్ లో పెట్టుకోవటం అవసరమా బెదరు?
మీకు తెలియదులేండి, వెనకాల పెద్ద కథ ఉంది.
అయ్యి బాబాయ్, మళ్ళీ వీళ్ళెవర్రా?
మీరా, హ్యాంగ్ ఆన్, నేను వస్తున్నాను. మీరా,
వీళ్ళు వచ్చింది చంద్రముఖి కోసమా?
లవర్ దూకాల్సింది ఇతను దూకేశాడేంట్రా?
కుర్రోళ్ళు గొప్ప క్వాలిటీస్ ఉన్నాయండి. ఏ పిల్ల చేసుకుంటుందో కానీ లక్కీయే.
మీ వెనక ఎవరున్నారో నాకు తెలీదు. ఇక నుంచి ఈమె వెనక నేనుంటాను. ఈ డెంట్లేని ఈజీగా తీసుకోవద్దు, ఈజీగా తీసుకోవద్దు, తీసుకోవద్దు. Issue serious.